Give me suggestions. Getting into civil services is very difficult. How do you plan with your subjects? What do you choose in your intermediate?
Good question అండి. సో చాలా మంది తల్లిదండ్రులు, స్టూడెంట్సే కాదు తల్లిదండ్రులు కూడా నన్ను ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. నేను రెండు మూడు స్కూల్స్ విజిట్ చేసినప్పుడు సివిల్ సర్వీసెస్ సాధించాలి అని అంటే, career in civil services requires few qualities, traits. ఒకటి deep understanding about the subject, రెండోది analysis, third correlation and fourth sensitivity towards surroundings. ఈ ఎబిలిటీస్ అన్నీ రావాలి అని అంటే, you can choose either BiPC or MPC, ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ I prefer BiPC, MPC తీసుకున్న తర్వాత ఎంబీబీఎస్ అయితే ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్ వైపుకి అయితే వెళ్ళండి. అంతేగాని మార్కెట్లో ఈ మధ్య degree plus IAS, BA plus IAS, BCom plus IAS అనేటువంటి కోర్సెస్ వచ్చాయి. వాటిని తీసుకోవద్దు. ఎందుకనంటే దానివల్ల
You to a student who in the ninth standard wants to become an IPS officer.
IPS officer అవ్వాలి అనుకున్నటువంటి ఆడపిల్లలకి ఒక డిఫరెంట్ మైండ్ సెట్ ఉండాలి. అంటే ఒక శివంగిలాగా ఉండాలి, సర్వీసులు ఉండదు. అలాగనే తల్లిదండ్రులు శివంగిలాగా ఉండదు. చాలా పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, అసర్టివ్గా ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేయాలి and believe yourself, believe yourself and don't underestimate yourself. ఈ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు ఇంబైబ్ చేసుకుని ఒక డిసిప్లిన్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు ఐపీఎస్ ఆఫీసర్ అవుతారు. ఓకేనా? All the very best. Wish you good luck and want to see you as an IPS officer in future.
Standard. Who is your inspiration, sir? Who is your inspirator?
నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సో మా నాన్నగారు నాకు ఇన్స్పిరేషన్గా ఉండేటువంటి వాళ్ళు. అదేవిధంగా Ramesh Reddy sir civil services president, అదేవిధంగా రేవు ముత్యాలరాజు గారు. ఎంత ఇన్స్పిరేషన్ నేను వాళ్ళని తీసుకుంటే ఒకప్పుడు హెయిర్ కట్ కూడా నేను రేవు ముత్యాలరాజు గారు లాగా చేసుకునేవాడిని. అంత ఇన్స్పిరేషన్ అయిపోయింది. తర్వాత when it comes to personal life, Lord Hanuman is my inspiration. Many aspects is my inspiration.
Yes, sir.
Sir, I think
I am seventh class. Today, what is your favorite book? Subject.
నన్ను నా లైఫ్ని చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి అంశాల్లో ఒక టీచర్ ఉన్నారు, బి సుబ్రహ్మణ్యం గారు. ఇంకొక టీచర్ స్కూల్ డేస్లో ఉన్నారు, జనార్దన్ గారు. వీరిద్దరి తర్వాత నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఒక బుక్ ఉంది. ఆ బుక్ ఏంటి అంటే ప్రపంచ తత్వం నాయకత్వం, Philosophy of the World and Leadership అనేటువంటి ఒక బుక్ ఉంది. అది ఇప్పుడు అన్ఫార్చునేట్లీ పబ్లికేషన్స్లో లేదు. దాన్ని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాయడం జరిగింది. దాంట్లో ఏన్షియంట్ టైము ప్లాటో, అరిస్టాటిల్ దగ్గర నుంచి, సోక్రటీస్ దగ్గర నుంచి కాంటెంపరరీ లీడర్స్ అందరి యొక్క జీవితాలు, సక్సెస్ అయిన వాళ్ళు, ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళు, మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు, వీళ్ళందరి గురించి ఆ బుక్ లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ బుక్ నేను ఆల్మోస్ట్ 10 to 15 times చదవడం అనేటువంటి జరిగింది. తెలుగులో అయితే ప్రపంచ తత్వం నాయకత్వం, ఇంగ్లీష్లో అయితే The Philosophy of the World and the Leadership. ఓకేనా?
Thank you, sir.
You know, మీ అందరికీ తెలుసా, నాకు 10th class ఎన్ని మార్క్స్ తెలుసా మీకు? I was not school topper, I was not college topper, I was not school topper, I was not college topper. 10th class నాకు వచ్చినటువంటి మార్క్స్ 392, 392. ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, గ్రాడ్యుయేషన్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, 65%. కానీ యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా గ్రేట్ ప్యాషన్ తోటి ఒక డిసిప్లిన్గా మీకు you know that నీకు కొంత ఇంగ్లీష్ రాలేదు అని చెప్పి నీకు తెలిసిందనుకో, ఆ ఇంగ్లీష్ను మళ్ళీ స్టార్ట్ చేసి బేసిక్స్ దగ్గర నుంచి నేర్చుకో. అలా ఆ బేసిక్స్, బ్యాక్ టు బేసిక్స్, ఆ బేసిక్స్ దగ్గర నుంచి నువ్వు నేర్చుకోవడం అనేటువంటి స్టార్ట్ చేస్తూ డైలీ డిసిప్లిన్గా న్యూస్ పేపర్ కనుక చదువుతూ ఒక ప్యాషనేట్ మూడ్లో వర్క్ చేస్తే చాలా చాలా knowledge over a period of time వస్తుంది.
Sir, my second question is, what is your strength and what is your weakness, sir?
My strength and my weakness is me, both. ఎందుకనంటే నేను ఏదైనా అచీవ్ చేయాలని నేను డిటర్మైన్డ్గా అనుకున్నాను. ఒక రోజు చదివాను, రెండు రోజులు చదివాను, మూడు రోజులు చదివాను, నాలుగో రోజు నన్ను నా బ్రెయిన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఏ చదివిన వరకు చాలే, వెళ్ళి అక్కడ మూవీ చూద్దాంపా, వెళ్ళి అక్కడ సినిమా చూద్దాంపా, వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్తో పబ్జీ ఆడదాంపా అని. అప్పుడు నా మైండ్ అది me myself was my weakness. And వెంటనే నన్ను నేను అలర్ట్ చేసుకుంటా, వద్దు, నీకు ఒక గోల్ ఉంది, ఆ గోల్ కంప్లీట్ చేయాలి అని చెప్పి నన్ను నేను మళ్ళీ అలైన్.
I am studying seventh class. Good evening, sir. I am studying seventh
My name is Pawan Varsha. How did you prepare for civil exam, sir?
So civil services ఎగ్జామ్కి నేను ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు నేను చెప్పాను ఇంతకుముందే, నాకు బేసిక్స్ సరిగా లేవు. నేను అందుకే క్లాస్ 6 టెక్స్ట్ బుక్ తీసుకున్నాను, 6 to 10th. ఆ టెక్స్ట్ బుక్ తీసుకొని వాటిని బాగా చదువుకొని సబ్జెక్ట్ వైజ్ నోట్స్ తయారు చేసుకొని డిసిప్లిన్గా ఉంటూ డైలీ న్యూస్ పేపర్స్ చదువుకుంటూ ఒక నోట్స్ని గుడ్ బిహేవియర్ని నాలో ఇన్కల్కేట్ చేసుకొని ప్రిపేర్ అవుతూ ఎవ్రీడే టార్గెట్స్ పెట్టుకొని చదువుకుంటూ మోటివేట్ చేసుకుంటూ డిసిప్లిన్గా ప్రిపరేషన్ అనేటువంటిది చేశాను. అలా చేయటం వల్ల సబ్జెక్ట్ పైన కమాండ్ వచ్చేంత వరకు చేశాను. ఒకసారి చదివాను రాలేదు, రెండు సార్లు చదివాను రాలేదు, మూడు సార్లు చదివాను రాలేదు, నాలుగు సార్లు చదివాను రాలేదు, పదోసారి అయినా వస్తుంది కదా. అలా సబ్జెక్ట్ పైన మంచి కమాండ్ తెచ్చుకున్నా. ఆ కమాండ్ తెచ్చుకునే విధంగా నువ్వు చదివితే నీకు వస్తుంది. ఓకేనా?
Thank you.
All the best.
Just two questions. My aim is IAS. So first question is, who inspired you, sir?
Yeah. So basically my inspiration for every aspect is different, different individuals, not only one individual. So when it comes to the struggle, the stubborn mindset and all, చాలా దృఢంగా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా స్టబన్గా ఉండటం, అది నేను మా నాన్నగారి నుంచి చూసి నేర్చుకున్నాను. ఆయన ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా చాలా స్టబన్గా మనోనిగ్రహం కోల్పోకుండా ఉండేవారు ఒకటి. And when it comes to civil services, నాకు టూ ఇండివిజువల్స్ చాలా ఇన్స్పిరేషన్. ఒకటి ఆవుల రమేష్ రెడ్డి సార్, రెండు రేవు ముత్యాలరావు సార్. వీళ్ళిద్దరూ గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చారు. అండ్ ఆ గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి ఒక ఛాలెంజ్గా సివిల్ సర్వీసెస్ని తీసుకొని సాధించడం అనేటువంటిది జరిగింది. సివిల్ సర్వీసెస్కి వస్తే వీళ్ళిద్దరు నాకు inspiration.
Next, second question is, how did you prepare for civil, sir? And how many hours did you spend to read in a day?
Very good question. నాకు మా స్కూల్ డేస్లో ఉన్నప్పుడు టీచర్స్కి ఒక అలవాటు ఉంటుంది, పిల్లల్ని ఏదో ఒక రకంగా ఇన్స్పైర్ చేసి చదివించాలని. మాకు కూడా ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆ మేడం ఏం చెప్పారంటే, రే రోజుకి 18 గంటలు చదవండి రా ఐఏఎస్ అవుతారు, రోజుకి 18 గంటలు చదవండి రా ఐఏఎస్ అవుతారు అన్నారు. సో ఆ 18 గంటలే కాదు, 18 గంటలు చదవాల్సిన అవసరం లేదు. మీరు సివిల్ సర్వీసెస్కి అవసరమైనటువంటి స్కిల్స్ ఏవైతే ఉంటాయో, analytical skills, mathematical skills, hand writing skills, దాంతోపాటుగా మీకు mental ability, mental calibre, problem solving approach, analysis, correlation, ఇవన్నీ మీరు అండ్ లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ మీరు స్కూల్ అండ్ కాలేజ్ డేస్లో నేర్చుకోవాలి. ఇవి నేర్చుకున్న తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు కనుక, గ్రాడ్యుయేషన్ సెకండ్ ఇయర్లో 2 ఇయర్స్లో మీ గ్రాడ్యుయేషన్ అయిపోతుంది అనగా మీరు స్కూల్ ఎన్సీఈఆర్టీ బుక్స్ అండ్ కొన్ని స్టాండర్డ్ బుక్స్ చదువుకుంటూ పోతే మీకు ఎక్కువ సమయం పట్టదు.
దాని తర్వాత గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఈ నాలెడ్జ్ ఫార్మేటివ్ ఇయర్స్ ఏదైతే ఉంటుందో అప్పుడు try to spend as much time as you can on the subject preparation, 10 hours, 11 hours, 12 hours అట్లా. అలా చేసిన తర్వాత నాలెడ్జ్ అనేటువంటిది మీకు ఒక సాచురేషన్ లెవెల్కి వస్తుంది. ఆ సాచురేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత డైలీ 5 to 6 hours చదువుకుంటే సరిపోతుంది. అలా మీకు సాచురేషన్కి వస్తే విత్ ఇన్ 1 or 2 అటెంప్ట్స్లో మీరు క్లియర్ చేయగలుగుతారు. అప్పుడు ఒక 1 year daily 10 to 12 hours చదువుకుంటూ ప్లాన్ చేసుకొని.
Standard. We heard about that you have experience in police training and about police. What are the positive steps I need to take to achieve my goals? What are the positive steps I need to take to achieve my goals, sir? Like discipline, practice. Yes.
నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో సబ్జెక్ట్ మీరు నేర్చుకునేటువంటి ఏ సబ్జెక్ట్ అయినా త్వరగా నేర్చుకోండి. ఎక్సలెన్స్, రెండోది discipline, positive outlook, showing gratitude, delayed gratification. అర్థమైందా? ఇలా ఈ ట్రైట్స్ అన్నింటినీ మీరు చేయండి. అండ్ ఇంకొకటి నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా బ్యాచ్, నేను నెక్స్ట్ మంత్ ట్రైనింగ్కి వెళ్ళబోతున్నా. నెక్స్ట్ మంత్ ట్రైనింగ్కి వెళ్తున్నా. నాతో పాటు సహానా అని ఒక ఫ్రెండ్ మా బ్యాచ్మేట్, ఆమె కూడా ట్రైనింగ్ రాబోతుంది. ఆమెని ఫస్ట్ ఆడపిల్ల అని చెప్పేసి పుట్టిన వెంటనే చంపేయాలని పీకి విసిగేశారు ఇట్లా. తర్వాత ఇంటి పక్కన వాళ్ళు ఆమెని సర్వైవ్ చేసి ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ కౌన్సిలింగ్ చేసి పెంచడం అనేటువంటి జరిగింది. అలా చేసిన తర్వాత సహానా ప్రిపేర్ అయ్యి ఫస్ట్ సెకండ్ అటెంప్ట్లోనే సివిల్ సర్వీసెస్ని క్రాక్ చేసి ఆడపిల్ల అంటే బరువు కాదు, బాధ్యత అండ్ అంతకు మించినటువంటి వరము అనేటువంటిది ప్రూవ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి
And my second question is, what is your opinion on first step is the and my second question is, what is your opinion on failure is the first step of success? Professional.
Indeed, it is the failure is the first stepping stone for the success. ఎందుకనంటే నేను నా ఫస్ట్ అటెంప్ట్లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను. నాకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో 9 మార్క్స్ తేడాతోటి, అంటే 909 marks was the cut off, కానీ నాకు 900 వచ్చాయి. 900 వచ్చాయి, 9 మార్క్స్తో మిస్ అయ్యా. అయితే అప్పుడు నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే, మెయిన్స్లో మనకి ఒక 9 పేపర్స్ ఉంటాయి. 5 జనరల్ స్టడీస్ పేపర్లు, ఒక 2 ఆప్షనల్ పేపర్స్ అండ్ 2 కంపల్సరీ పేపర్స్. వీటిలో అన్నింటిలో కలిపి నేను 200 మార్క్స్కి రాయకుండా వచ్చేసాను. టైం మేనేజ్మెంట్ చేసుకోలేకపోయాను. సో టైం మేనేజ్మెంట్ చేసుకోలేకపోయా, 200 మార్క్స్ వదిలేసాను. అదే 200 మార్క్స్ రాసింటే.
Class.
What is your suggestion for our bright future? What is our suggestion for our bright future?
ఒకటి, ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, గ్రాటిట్యూడ్ ఉండాలి, విలేజ్ యాటిట్యూడ్ ఉండాలి, ఇవన్నీ ఫాలో అవ్వండి ఒకటి. రెండోది, don't lose your values. Values ఇప్పుడు మీరు రేపు ఆఫీసర్ అవుతారు. ఆఫీసర్ అవగానే ఇందులో నీకు కోటి రూపాయలు ఇస్తా, ఈ పని చేయి, ఆ పని చేయని చెప్పాను అనుకోండి, అది చేయదు. వాల్యూస్ ఆల్వేస్ ఇంటాక్ట్గా వాల్యూస్ని మెయింటైన్ చేయండి ఒకటి. Another point is excellence. Excellence, మీరు ఏ పని చేసినా ఆ పనిలో మీరే టాప్లో ఉండాలి. ఏ పని చేసినా మీరు ఆ పనిలో మీరు టాప్ ఉండాలి. మీరు సైంటిస్ట్ అవ్వాలనుకున్నారు, సైంటిస్ట్ దానికి సంబంధించినటువంటి అన్ని బేసిక్ డీటెయిల్స్, అడ్వాన్స్ డీటెయిల్స్, ఇవన్నీ కాంటెంపరీ ఇష్యూస్ అన్ని బాగా ప్రిపేర్ అవ్వాలి. Excellence, focusing on excellence, focusing on value system and all the other qualities that I told you. ఇవి కనుక మీరు ఎవ్రీడే ఫాలో అయితే మైండ్లో పెట్టుకొని మీరు ఆటోమేటికలీ మీరు వద్దన్నా సక్సెస్ అవుతుంది. ఓకేనా?
What is your hobby, sir?
Hobby, I have many hobbies. కర్రసాము చేస్తాను నేను. కర్రసాము అర్థమైందా? కర్రసాము చేస్తా. టేబుల్ టెన్నిస్, టేబుల్ టెన్నిస్లో నాకు యూనివర్సిటీ గోల్డ్ మెడల్, రెండు గోల్డ్ మెడల్ అండ్ రెండు సిల్వర్ మెడల్స్ ఉన్నాయి. అండ్ నేను పోయిటరీ రాస్తా ఇంగ్లీష్లో. నాది ఇంగ్లీష్ లిటరేచర్, సో నేను ఇంగ్లీష్లో పోయిటరీస్ రాస్తాను. అర్థమైందా? నేను ఫెయిల్యూర్ అయినప్పుడు నేను ఒక పోయిటరీ రాసుకున్నా. "Beyond the valley of silence there is a heart burning in the violence" అని చెప్పి స్టార్ట్ చేస్తూ నేను పడ్డ బాధలన్నీ దాన్ని రాస్తూ every time beyond the valley of silence కంపోజ్డ్గా ఉండేవాడిని. ఓకే, ఫెయిల్యూర్ వచ్చింది అయినా కంపోజ్డ్గా ఉండేవాడిని, సైలెంట్గా ఉండేవాడిని. But only me and myself knows, beyond the valley of silence there is a heart burning in violence అంటూ పోయిటరీ రాసేవాడిని. తర్వాత జిమ్ చేసేవాడిని, జిమ్. సో ఇప్పుడంటే కొంచెం సక్సెస్ వల్ల ఇది, it is not excess fat, it is success fat basically. ఎందుకంటే సక్సెస్ అయ్యాం కదా, అయిన తర్వాత ఇట్లాగే ఒక ప్రోగ్రామ్ పిలుస్తారు, పిలిచి సార్ స్వీట్ స్వీట్. ఈ రోజు కూడా డైరెక్టర్ గారు బాదం milk and dry fruits, sweets అని ఇవ్వడం జరిగింది. సో వాళ్ళని ఆనర్ చేయడం వల్ల నాకు ఈ ఎక్సెస్ ఫ్యాట్ వచ్చింది. It is not excess fat, it is success fat. ఓకేనా? జిమ్ చేసేవాడిని, బాగా జిమ్ చేస్తాను. Next.
Okay, sir, thank you.